Garuda Express, an international courier service.
కేంద్ర ప్రభుత్వం బ్యాంకు ఖాతాదారులకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ముప్పైలోపు బ్యాంకు ఖాతాలకు Aadhar వివరాలను అనుసంధానం చేయాలని ఖాతాదారులకు IT శాఖ సూచించింది. లేని పక్షంలో బ్యాంక్ అకౌంట్ను బ్లాక్ చేస్తామని కూడా హెచ్చరించింది. అంతేకాదు, జూలై రెండు వేల పద్నాలుగు నుంచి ఆగస్టు రెండు వేల పదిహేను లోపు బ్యాంకు ఖాతా తెరిచిన వారు Aadhar వివరాలతో పాటు కేవైసీ వివరాలను కూడా సదరు బ్యాంకుకు సమర్పించాలని సూచించింది. విదేశీ పన్నుల అమలు చట్టానికి లోబడి ఖాతాదారులు స్వచ్ఛందంగా ముందుకు రావాలని IT శాఖ కోరింది. ఈ డెడ్లైన్కు లోబడి అందరూ వివరాలు సమర్పించాలని, లేని పక్షంలో ఖాతాను బ్లాక్ చేస్తామని, ఆ తర్వాత ఖాతా నుంచి ఎటువంటి లావాదేవీలకు అవకాశం ఉండదని IT శాఖ తేల్చి చెప్పింది. బ్యాంకులు కూడా ఈ మేరకు ఖాతాదారులను అప్రమత్తం చేయాలని కూడా సూచించింది. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.